Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో బ్యాక్ పార్ట్ లైనింగ్ మెయిన్ పీస్ని కలిపి స్టిచ్ చేసి తర్వాత నడుం పీస్ని మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ని ఎలా ఈజీ పద్ధతిలో స్టిచ్ చేయాలి అనేది ఇది కొత్త వారికి ఈజీ అర్థమయ్యే పద్ధతిలోనమాట. కొత్త వారు ఒకసారి ఈ పద్ధతి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీరు. అయితే ఫస్ట్ మనం ఇలాగ నడుం పీస్ మనం ఇలా తీసుకోవాలి. 2 అంగుళాలు వెడల్పు పొడవు పీస్ తీసుకోండి, తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనకి మెయిన్ పీసు లైనింగ్ పీస్ ఇక్కడ మార్కింగ్ పైకి ఉండేలా చూసుకోవాలి. లైనింగ్ పీస్కి ఇలా మెయిన్ పీస్ ఇలా ఉండాలి. మెయిన్ పీస్ అంటే మనకి మంచి భాగం ఇలా ఉండేలా చూసుకోవాలి. రాంగ్ సైడ్ లోపలికి ఉండాలి. అలాగ ఉండేలా చూసుకుని ఇలా లైనింగ్ పీస్ని ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఇది కదిలిపోకుండా ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది కదిలిపోకుండా ఉండాలి అంటే మనం పిన్నులు ఉంటాయి కదా, ఇలాంటి గుండె సూదులు తీసుకొని ఇక్కడ ఈ చివరిలో సోలార్ జాయింట్ వేస్తాం కదా, అటు సైడు పెట్టుకోండి. ఇలాగ కదలకుండా పెట్టుకోండి. ఎందుకంటే ఇవి పెట్టుకోవడం వల్ల మనకి సోలార్ దగ్గర అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. ఈ పద్ధతిలో పిన్నులు పెట్టుకోవాలి. ఫస్ట్ లైనింగ్ చుట్టూరు కుట్టేసేటప్పుడు మనం మెయిన్ పీసు లైనింగ్ పీసు ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాంటి పిన్నుల్ని ఉపయోగించుకోండి. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కింద డీప్లో కూడా ఈ విధంగా పెట్టుకోండి 2 పిన్నుల్ని. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగం మనం ఎటు కదిపినా కదలదనమాట. ఇలాగా రివర్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నడుం భాగం చివర ఇప్పుడు ఈ పీస్ని తీసుకోండి. ఈ పీస్ని తీసుకుని ఇక్కడ నడుం భాగం కింద భాగంలో ఇలా పెట్టుకుని ఇక్కడ పాదమంచి ఉండేలా చూసుకుని, అంటే పాదమంచి అంటే మనకి పావించు వస్తుందన్నమాట. పావించు వచ్చేలా చూసుకుని ఇలా కలిపి స్టిచ్ చేసుకోండి పొడవుగా. ఇది లైనింగ్ పీసు స్ట్రైట్గా ఉండి పీస్ తీసుకోవాలన్నమాట నడుం బెల్ట్కి బ్యాక్ పార్ట్కి. కొత్తవారి ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలాగా పెట్టిన తర్వాత ఈ పై భాగంలో ఇక్కడ ఇలా అనుకోండి. ఇలా అంటే మనకి లైనింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఈ ఎడ్జి వార స్టిచ్ చేయండి. ఇలాగా లైనింగ్ పీస్పై చిన్న కుట్టు పడాలన్నమాట. అది కూడా చాలా ఎడ్జి వార వేయాలి. అది మనకి ఇక్కడ మెయిన్ పీస్ మీద పడకుండా చూసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని నడుము భాగానికి ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా ఉంది కదా, ఈ భాగం ఇలాగా పిన్నులు తీసేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి నెక్ దగ్గర ఉండే పెట్టిన పిన్నులు తీసుకుని పక్కన పెట్టుకుని ఇలాగ ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది మెయిన్ పీసు, ఇది లైనింగ్ పీస్ మన నెక్ భాగం. అయితే ఇప్పుడు లైనింగ్ పీస్ పైకి మనం ఇప్పుడు కలిపిన నడుము పీస్ ఉంది కదా, ఈ పీసు ఇలా ఫోల్డింగ్ని లైనింగ్ పీస్ వైపుకి పెట్టండి. ఇలా లైనింగ్ పీస్ పైకి పెట్టిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ పావు ఇంచు ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఇలా మిషన్తో ఇలాగ స్టిచ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. మనకి హెమ్మింగ్ చేసేయడం అలాగే చేతి కుట్టు అంటాం కదా, ఆ పద్ధతి అవసరం లేకుండానే ఈజీగానే నడుం బెల్ట్ ఉంటుంది. దానికి చేతి కుట్టు అవసరం లేకుండానే ఇలాగా తొందరగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా పట్టుకుంటే మనకి ఇలాగ బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ భాగాన్ని కదలకుండా మిగిలిన భాగం ఇక్కడ చూడండి డాట్స్ ఉన్నాయి కదా, చూసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు మిగిలిన భాగాన్ని కదలకుండా ఇలా సమానంగా పెట్టి మళ్ళీ పిన్నులు పెట్టుకోండి. ఎందుకంటే రౌండ్ అంతా స్టిచ్ చేయాలి, అలాంటప్పుడు కదిలిపోకుండా పెట్టుకోవాలి. కొత్తవారు, మనకు అలవాటు ఉన్నవారైతే పర్లేదండి, అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారైతే కంపల్సరీ ఇలాగ పిన్నులతో ఒకసారి పెట్టుకుని మనం రౌండ్ అంతా ఇలా స్టిచ్ చేసుకోవాలి. పాదమంచి పెట్టుకుని ఫస్ట్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. అది ఎలాగో చూద్దాం. ఈ కింద భాగంలో మెయిన్ పీస్ ఉంటుంది, మెయిన్ పార్ట్ ఉంటుంది, పైన లైనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. అది ఎలా చూడండి, ఇక్కడ మనకి పావించు గ్యాప్ ఉంచుకుని ఇలా నెక్ రౌండ్ అంతా కదలకుండా ఉంటుంది మనం ఎంత స్పీడ్గా కుట్టినా. ఎందుకంటే మనం పిన్నులు పెట్టాం కదా, ఈ పిన్నుల సహాయం మీద మనకి మెయిన్ పీసు లైనింగ్ పీసు ఎక్కడికి జరిగిపోకుండా సమానంగా వస్తుంది, ఉగ్గులు కట్ట రాకుండా. ఓకేనా? ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ చివరిలో కూడా అదే పద్ధతిలో స్టిచ్ చేసుకోండి. ఇలా సింపుల్గా బ్యాక్ పార్ట్ రెడీ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పద్ధతి మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ పిన్నులు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్కి మిడిల్లో మనకి మెయిన్ పీస్ ఉంది కదా, ఈ మెయిన్ పీస్ని కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి నెక్ రౌండ్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ మనం కలిపి కుట్టడం ఇది ఒక పద్ధతి, చాలా సులువుగా ఉంటుంది.
బ్యాక్ పార్ట్ డాట్స్కి ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని ఇక్కడ డాట్స్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టి ఇలా స్టిచ్ చేసుకోండి. 4 అంగుళాలు హైట్ పెట్టాం కదా, డాట్ హైటు ఇలా 4 అంగుళాల వరకు ఇలా స్టిచ్ చేసుకోండి. ఇదే పద్ధతిలో
సెకండ్ డాట్ని కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని ఇలా
స్టిచ్ చేసుకోవాలి. Okay friends, back part ready అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.